హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు రాగి పూరి అనేది చేసేసుకున్నాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఒక రెండు కప్పులు వచ్చేసి చపాతి పిండి అనేది తీసేసుకుంటున్నాను. ఒక కప్పు రాగి పిండి అనేది తీసేసుకుంటున్నాను. ఆ విధంగా రెండు కలిసేటట్టు బాగా మంచిగా కలుపుకోవాలి. ఆ విధంగా కలిపిన తర్వాత నేను కొన్ని వాటర్లో వచ్చేసి కొంచెం ఉప్పు అనేది నానబెట్టుకుంటున్నాను. ఈ విధంగా పిండిలో కూడా వేసేసుకోవచ్చు, కానీ దాంట్లో కరగదని చెప్పేసి నేను వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా రాగి పూరిలో ఆయిల్ కూడా వేసుకోవడం వల్ల మనకు మంచిగా కలుపుకుంటే కనుక మంచిగా పూరి అనేది బాగా పొంగుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఆ విధంగా ఆయిల్ వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. నా ఛానల్లో కింద వీడియోస్లో పూరీ కర్రీ కూడా పెట్టాను. మీరు కావాలంటే కనుక కింద నా ఛానల్లో కింద వీడియోస్లో పూరీ కర్రీ ఏ విధంగా చేసుకున్నానో మీరు కూడా ఆ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాగుంటుంది పూరీ కర్రీ, రాగి పూరీలకు కానీ మామూలు పూరీలకు కానీ మంచిగా ఉంటుంది పూరీ కర్రీ అనేది. ఇప్పుడు మనం ఉప్పు వేసిన వాటర్ అనేది పిండిలో అనేది వేసేసుకుంటున్నాను. వేసేసి కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా పిండి అనేది మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆ విధంగా రౌండ్గా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకు కలిపినప్పుడు మనం నొక్కితే గన మంచిగా పిండి అనేది గట్టిగా లేకుండా, అనుకనుకలు లేకుండా, అంత గట్టిగా లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాని మీద ఒక ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఒక పదహైదు ఇరవై నిమిషాలు పిండి అనేది కలిపేసి పక్కకు పెట్టుకుంటే కనుక పూరి కూడా మంచిగా పొంగుతుంది. ఇప్పుడు నేను శనగపిండి చట్నీ అనేది చేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అనేది తీసేసుకున్నాను. దీన్ని బేసన్ పిండి కూడా అంటారు.
కొంచెం ఉప్పు అనేది వేసేసాను. ఒక కొంచెం వచ్చేసి పసుపు అనేది వేసేసి వాటర్ అనేది వేసేసి మన స్పూన్తో కానీ చేత్తో కానీ ఉంటలు అనేది లేకుండా మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. శనగపిండి చట్నీకి అనేది ఆ విధంగా కలిపేసి పక్కకు పెట్టేసుకుంటే కనుక బాగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో పోపు సరిపడా ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. దాంట్లోనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి మంచిగా ఏగనీయాలి పోపు అనేది. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి చట్నీ కూడా చేసేసుకోవచ్చు, బాగుంటుంది రాగి పూరీలకు కూడా. రెండు రెమ్మలు కరివేపాకు అనేది వేసేసాను. పోపు అనేది బాగా వేగిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న శనగపిండి అనేది దాంట్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పోపులో వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో ఆ విధంగా కలబెట్టుకుంటూ ఉంటే బాగా మంచిగా ఇప్పుడు ఉడికేటప్పుడు మనం స్టవ్ అనేది బంద్ చేసేసుకోవాలి. చూడండి, గట్టిపడింది శనగపిండి చట్నీ అనేది. చాలా మంచిగా ఉంటుంది పూరీలకు కానీ రాగి పూరీలకు కానీ. ఈ విధంగా చేసుకుంటే కనుక రెండు నిమిషాలలోనే మనకు రెడీ అవుతుంది శనగపిండి చట్నీ అనేది. ఇప్పుడు ఆ విధంగా ఉడికేటప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసి ప్లేట్ వేసేస్తున్నాను. శనగపిండి చట్నీ అనేది రెడీ అయింది. ఇప్పుడు శనగపిండి చట్నీ పక్కకు పెట్టేసి మనం కలిపి పెట్టిన రాగిపిండి మనకు మనకు సరిపడే పిండి అనేది రౌండ్గా చేసేసుకొని ముద్దలాగా ఆ విధంగా రౌండ్గా అనేది రుద్దేసుకోవాలి. రాగి పూరి అనేది మనం రుద్దేటప్పుడు కానీ ప్లేట్కి కానీ మనం రుద్దుకునే చెక్కకు కానీ ముందు ఆయిల్ అనేది పూసేసి ఆ తర్వాత పిండి ముద్ద అనేది పెట్టేసి మనం ఆ విధంగా రుద్దేసుకుంటే కనుక మంచిగా అనేది వస్తుంది. మామూలుగా చపాతీ పిండి అది కూడా గోధుమ పిండి కూడా వేసి రుద్దినా కానీ ఆయిల్ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఆయిల్ పూసి ఈ విధంగా రుద్దుకుంటే కానీ ఆయిల్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి బాగా ఆయిల్ అనేది బాగా మంచిగా కాగనేయాలి. బాగా వేడి అయిన తర్వాత ఇప్పుడు మనం రాగి పూరి అనేది వేసేసుకోవాలి. ఆ విధంగా రాగి పూరి దాని మీద మనం పూరి మీద నొక్కుతూ ఉంటే కనుక బాగా పొంగుతుంది. ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసుకోవాలి. ఇప్పుడు రెండో పూరి కూడా మంచిగా పొంగింది చూడండి. ఆయిల్ అనేది ఎంత వేడిగా ఉంటే మనకు పూరి అనేది అంత మంచిగా పొంగుతుంది.
కలియుగంలో మానవులందరూ జయించాలి అంటే ఏ చేపలో స్నానం చేయాలి అంటే గంగానదిలో స్నానం చేయాలి. ఇలాంటి నదులలో కనుక స్నానం చేస్తే
ఆ విధంగా రెండు సైడ్లు కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి.
ఉండాలి అంటే ఆ నీళ్లు భూమి మీద పడుతూ ఉండాలి. అటువంటి వాగునీరు
ఈ విధంగా చేసుకునేటప్పుడు హైలోనే పెట్టి కలుసుకోవాలి రాగి పూరి అనేది. మామూలు పూరి అయినా కానీ రాగి పూరి అయినా కానీ హైలోనే పెట్టి కలుసుకుంటే కనుక మనకు పూరి అనేది మంచిగా పొంగుతుంది. ఇప్పుడు రాగి పూరి అనేది వేసేసి ఆ విధంగా నొక్కుతూ ఉంటే పూరి అనేది మంచిగా పొంగుతుంది. చూడండి, అట్లా నొక్కడం వల్ల పూరి అనేది ఏ విధంగా పొంగిందో. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా ఈజీగా రాగి పూరి అనేది చేసేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. ఈ విధంగా చేసుకోవడం వల్ల రాగి పూరి చేసుకొని తినడం వల్ల చాలా అన్ని పోషకాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ విధంగా రాగి పూరి అనేది కాల్ చేసుకున్నాను.
గంగ దగ్గర వాగునీరు మనకు సాగునీరు కనుక దర్శించుకున్నట్లయితే భూమి ఆశీస్సు వల్ల మనం కాపాడుకోవాలి.
రాగి పూరి రెడీ అండి. రాగి పూరి శనగపిండి చట్నీ రెడీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.